ఆంధ్రప్రదేశ్ రాజధానికి రాజధాని ఏది? నిన్నటి మొన్నటి వరకు స్పష్టమైన సమాధానం లేని ప్రశ్న ఇది. ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం దొరికినట్లుగా భావించవచ్చు. ఆ సమాధానమే అమరావతి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఏపీలో మూడు రాజధానులను తెరపైకి తీసుకువచ్చింది. అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటించాలని దాదాపు 4.5 ఏళ్లుగా అమరావతి పరిరక్షణ సమితి పేరుతో ఆ ప్రాంత రైతులు ఉద్యమిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాజధానిగా అమరావతి అభివృద్ధి మార్గ సుగమనం అవుతుందనే ఆశతో ఉన్నట్లుగా ఉద్యమించిన వారు చెబుతున్నారు. అమరావతి పరిరక్షణ కోసం జరుగుతున్న ఉద్యమానికి ప్రతిఫలం దక్కుతుందని అమరావతి పరిరక్షణ సమితి ఉద్యమ నాయకులు చెబుతున్నారు. దాదాపు 1632 రోజులు అమరావతికి ఏకైక రాజధానిగా ప్రకటించాలని, భూములు ఇచ్చిన రైతులు న్యాయం చేయాలని స్థానిక గ్రామ ప్రజలు కోరుతూ ఉద్యమాలు చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఖచ్చితంగా అమరావతికి న్యాయం జరుగుతుందనే నమ్మకం కలిగిందని అమరావతి పరిరక్షణ ఉద్యమ నాయకులు చెబుతున్నారు. అమరావతి పరిరక్షణ కోసం చేసిన ఉద్యమ కారణంగా ఎన్నో నిర్బంధాలు అనుభవించామని, అయినా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉద్యమాన్ని కొనసాగించామని, న్యాయస్థానానికి వెళ్ళి అనుమతులు తెచ్చుకొని ఉద్యమాలు చేశామని, ఇప్పుడు మా త్యాగానికి ఉద్యమానికి ప్రతిఫలం దక్కుతుందని చెబుతున్న ఉద్యమకారులు.
We don't have land to sit. To start with, I was in bus for some time. Bus is my office, my accommodation, office cum residence. That is how I started. How I started. How I started. How I started.
To create a city is to have a vision. To bring the vision to life, needed is determination.
Our vision is to be number one in India by 2029 with happiness as an index.